అందరికీ నమస్కారం. ఈరోజు 26వ తారీఖు 5వ నెల 2026 సంవత్సరం. ఈ సంవత్సరంలో మనకి నాగలి సీజన్ స్టార్ట్ అవుతున్న సందర్భంగా మన దగ్గర ఉన్న యూమియా కంపెనీ పల్టీ నాగలికి చిన్న చిన్న వర్కులు అయితే చేపించడం జరిగింది. ఈ నాగలికి మనం ఏమేమి వర్కులు చేపించామో ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తాను. ఈ సంవత్సరం నాగలి సీజన్ అయితే చాలా లేట్గా అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా కూడా నాగలి సీజన్ అనేది మాకు స్టార్ట్ అవ్వలేదు మా ఏరియాలో అయితే. మామూలుగా ప్రతి ఒక్క సంవత్సరం అయితే 4 నెల ఎండింగ్ కల్లా మిర్చి కోతలు అయితే కోయటం అయిపోతుంది, మార్కెట్ కూడా వెళ్తాయి. 5 నెలల స్టార్టింగ్లో అయితే నాగలి దుక్కి మేము మొదలు పెడతాము. ఇంకా అయితే నాగలి ఇప్పుడు కూడా నాగలి దుక్కులు స్టార్ట్ అవ్వలేదు. దానికి ఏంటంటే ఇంకా చివరి కోతగా మిర్చి కోత అయితే కోస్తున్నారు. దానికి తగ్గట్టుగా రోజు రోజు మార్చి రోజు వర్షాలు పడడం వల్ల నేల ఏంటంటే నెమ్ముగా ఉండి బండ్లు అయితే పొలంలోకి పోవడానికి ఇబ్బందిగా ఉంది. అందుకని ఈ సంవత్సరం బాగా లేట్ అయింది. ఇప్పుడు మన నాగలికి ఏమేమి అయితే సెట్ చేసామో అవి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ కర్రలు ఉన్నాయి. ఈ కర్రలు 4 కర్రలు అయితే ఫస్ట్ మార్చుకోవాల్సి వచ్చింది. అయితే నేనేం చేశానంటే ఈ 4 కర్రలు అరిగిపోయి ఉంటాయి కదా, అవి రెండు రెండు జాయింట్ చేయించి ఎదురైతే జాయింట్ అయితే చేయించాను. ఇదిగో చూడండి, ఇదైతే పాత కర్రు, దీంట్లో 2 ముక్కలు ఉన్నాయి. రెండింటిని కలిసి ఒక కర్రు చేయించాను. అట్లాగే అక్కడ ఒక కర్ర ఉంది, అది కూడా రెండింటిని కలిసి జాయింట్ చేయించాను. ఈ 2 కర్రలు పాతయి. అయితే ఈ కర్రు ఆ కర్రు కొత్తది. ఈ కర్రలతో పాటు పిల్లరెక్కలు మార్పించాను. ఈ పిల్లరెక్కలు అయితే 4 మార్పించాను. 4 అయితే సమానంగా అరుగుతాయి. ఈ 4 అయితే తప్పనిసరిగా మార్చుకోవాలి. ఈ పిల్లరెక్కలతో పాటు పాయింట్లు కూడా ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్, 4 పాయింట్లు కూడా మార్పిచ్చాను. 4 పాయింట్లతో పాటు మనం ఈ నాగలు తీసుకొని 3 సంవత్సరాలు అవుతుంది. మనకి లైట్గా ఏంటంటే ఇక్కడ ఈ బొచ్చుల దగ్గర కొంచెం చిన్న చిన్నగా కొంచెం అరిగి కొంచెం రేక్ అయితే అరిగింది. నేను దానికి ఏం చేయించానంటే ఇక్కడ చిన్నగా ముక్క కట్టించాను ఈ బొచ్చుకి. ఈ బొచ్చు అయితే కొంచెం అరిగింది. ఈ అరిగిన దగ్గర నేను ఇక్కడ రేక్ కట్టించాను. ఈ బొచ్చుకి రేక్ కట్టించాను. బాగానే సెట్ అయింది. మేస్త్రి గారు బాగానే సెట్ చేశారు. వీటితో పాటు మన బండికి కూడా చిన్న చిన్న ఆల్టరేషన్ చేయించాను. అవి కూడా ఏం చేయించానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
మన బండి వచ్చేసరికి సోనాలిక 740 DI బండి. ఈ బండికి నేనేం చేయించానంటే, ఇక్కడ మామూలుగా అయితే సైడ్కి బద్దలు వస్తాయి, అడ్జస్ట్మెంట్కి రెండు వైపులు బద్దలు వస్తాయి. ఇది మనకేంటంటే నాగళ్ళప్పుడు సెట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. రెండు వైపులు అయితే ఆ బెజ్జాలు కరెక్ట్గా రావట్లేదు. నేను అందుకని ఏం చేశానంటే ఆ బద్దలు తీసేసి నేను ఈ గొలుసులు అయితే వేయించాను, రెండు వైపులు వేయించాను. దీనివల్ల ఏంటంటే మనకి అడ్జస్ట్మెంటు రెండు వైపులు అయితే సమానంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మనకి నాగలు కూడా కరెక్ట్గా వస్తుంది, బండి కూడా ఒక సైడ్కి లాక్కుండా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా అడ్జస్ట్మెంట్ చేయించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.